హాయ్ ఫ్రెండ్స్, మేము అటుకులు తింటున్నాము. మేము అటుకులు తింటున్నాము. ఇగో కాకులు వచ్చినాయి. ఆ కాకి ఒకటే రెండో ఉండే, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి. ఇది పిలుస్తుంది, పిలిచి కావు కావు అంటున్నది. అంటే వేరే కాకులు ఒక్కటి చెట్టు మీదకి వెళ్ళి చెట్టు మీదకి వెళ్ళి వచ్చినాయి. ఒక్కటి పిలిస్తే ఏమో దొరికింది నాకు, మీరు నేను ఒక్కనే వంచుకోను, మీరు కూడా వంచుకోండి రండి, మీరు కూడా తినండి, నేను ఆ కడుపు ఒకటే కాదు మీరు కూడా నేను తినండి అని వరుతున్నదేమో దాని భాషలో. అందుకోసమే ఇన్ని కాకులు వచ్చినాయి. మానవత్వం ఇలా ఉంటే సమాజం ఎప్పుడో బాగుపడుతుండే, సమాజం ఎప్పుడో ఆనందంగా ఉంటుండే. నేనే బాగుండాలి, నాదే బాగుండాలి, నేను తప్ప ఇంకా వేరెవ్వడు బాగుండొద్దు, నా దగ్గరికే రావాలి అడుక్కోతనికి అంటున్నారే కానీ నేను ఎంత బాగుపడ్డానో వేరోడు కూడా అంతే బాగుపడాలని ఎవ్వ ఎవడు చెప్తలేడు. వాస్తవాలను మనం తెలుసుకుందాం. ఈ కాకుల ద్వారా మన పాఠాలని నేర్చుకుందాం. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి కదా. ఈ తేనేటి పార్కులో ఉన్నాం, అందుకోసమే కాకులు వస్తున్నాయి.
ఇంకా అప్పుడు మంచి ఇటు చూడు.
అవి చూడు పిలుస్తుంది, అవి వస్తున్నది. కాకులు ఒకటి పిలిస్తే ఎన్నో వస్తున్నాయి. మీకు ఇది కాకుల గుణపాఠంగా నేను జీవిత పాఠాలు నేర్పే కాకుల ద్వారా మనం నేర్చుకుందాం, సరేనా? Thank you. ఈ కాకులు చూసి నాకు మాట్లాడాలనిపించింది. మనుషులు ఇలాగుంటే ఎంత బాగుంటుంది. చూడండి వరుతుంది, అది వింటున్నారు లేదో మీరు. అవి చూడండి, అది వరుతుంది, రా రా అంటుంది. అవి చూడు, ఒక్కొక్కడికి ఇలా వస్తున్నాయి. Thank you. ఇన్ని కాకులుగా జమైనాయి మా దగ్గర. అటుకులు వేసినాం, ఇగో ఇక్కడ ఇక్కడ వేసినాం ఇగో అటుకులు. అవి మాకు చూసి భయపడి కొంచెం భయపడి తింటలేవు, కానీ పిలుస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. Thank you. ఈ కాకుల ద్వారా నేర్చుకొని మనం జీవిత పాఠాలు, గుణపాఠాలు, ఇగో ఇంకొకటి వచ్చింది, మనం నేర్చుకుంటూ పోదాం. జీవిత లక్ష్యం, జీవిత సత్యం, జీవిత మార్గం మనం ఈ ప్రకృతి ద్వారా నేర్చుకుంటూ పోదాం. మనం నేర్చుకుంటే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. Thank you.